రక్తహీనత పట్ల నిర్లక్ష్యం చేయకండి. మీ పిల్లలు బరువు తక్కువగా ఉన్నారా? మావాడు ఇంతే అలాగే ఉంటాడని తేలిగ్గా తీసుకోకండి. చాలా ప్రమాదం, ప్రాణానికే ప్రమాదం. ఆశా వర్కర్లు మీ ఇంటికి వస్తున్నారు, నిజాన్ని నిర్భయంగా చెప్పండి. వారికి పిల్లల్ని చూపించండి. ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం అవుతుంది. ఇక రక్తహీనత సమస్య నుంచి పూర్తిగా ఉపశమనం కలిగిద్దామని అచ్యుతాపురం వైద్యాధికారిని శ్రావ్య అన్నారు. నిమోనియా డే సందర్భంగా ఆమె అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. నేను ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అచ్యుతాపురంలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ కె శ్రావ్యానండి. ఈరోజు ఏంటంటే వరల్డ్ న్యూమోనియా డే. అందరికీ ఈరోజు తెలియజేయనిది ఏమనగా, ప్రతి ఒక్కరికి ఏమవుతుందంటే చాలా అవగాహన తక్కువ ఉంటుందండి. నిమ్ము అన్నది పెద్ద జబ్బేమీ కాదు. ఇది చాలా వరకు మనం తొలి దశలోనే మనం అరికట్టగలం. మనం చిన్న చిన్న పద్ధతులను అవన్నీ కూడా పాటించుకోవాలి. మెయిన్గా ఏంటంటే చిన్నపిల్లలు అంటే ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి చాలా ఎక్కువ నిమ్ము సంబంధిత ఇబ్బందులు ఉంటున్నాయి. దానివల్ల పిల్లలు చనిపోవటం లాంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. కానీ మనకి ఇప్పుడు WHO మనకు ఒకటి ఏంటి ఆదేశించిందంటే ఏ బిడ్డ కూడా నిమ్ముతోని చనిపోకూడదు. ఎందుకంటే నిమ్ము, డయేరియా ఇలా ఇలాంటివన్నీ కూడా మనము తొలి దశలోనే మనం అరికట్టగలం. అలా అరికట్టితే మనకి ఏ ఏ బిడ్డ కూడా మరణించడం అన్నది కూడా జరగదండి. దానికి మొదటిగా మనం చేసుకోవాల్సింది ఏంటంటే పిల్లలకి సమయంలో వ్యాక్సినేషన్లు వేయించాలండి. మనకి ఇప్పుడు ప్రెసెంట్ మన ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో న్యూమోకోకల్ కాంజుగేట్ వ్యాక్సిన్ అని చెప్పేసి వ్యాక్సిన్ ఉందండి. అది పిల్లలు పుట్టిన తర్వాత ఆరు వారాలకి, పద్నాలుగవ వారాలకి, అలాగే తొమ్మిది నుంచి పన్నెండు నెలల మధ్యలో బూస్టర్ డోసు, ఇలా మూడు డోసులు ఉంటాయి. ఈ మూడు డోసులు మనం ఇవ్వడం వల్ల మనం చాలా వరకు మన పిల్లల్ని నిమ్ము సంబంధిత ఇబ్బందుల నుంచి మనం కాపాడిన వారం అవుతాం. అలాగే కాకుండా మనం దీంతో పాటుగా మనం ఏంటంటే మనకి నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నెలల్లో మంచు ఎక్కువ ఉండడం, చలి ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఆ టైంలో ఏమవుతుందంటే మన పిల్లలకి చాలా ఎక్కువగాన దగ్గు, జలుబు లాంటివి ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి. దానికి మనము తగిన చిన్న చిన్న చిట్కాలు మనం ఇంట్లోనే పాటించుకోవాలి. వేడి నీళ్ళు మరగబెట్టి ఇవ్వడం, వేడిగానే ఫుడ్ని అది ఇవ్వడం వల్ల చాలా వరకు మనకి జలుబు అవి రాకుండా ఉంటాయి. మనకి ఏంటంటే రాను రాను పొల్యూషన్ అది ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ పొల్యూషన్ అది ఉన్న చోట్ల కాస్త మనం పిల్లలకి చిన్న మాస్క్ ఏదైనా ఇచ్చినట్టయితే, మనం క్లాత్ మాస్క్ ఇచ్చినా మనం కోవిడ్లో ఎలా వాడుకునే వాళ్ళము అలాంటి క్లాత్ మాస్క్ ఇచ్చి మనము పంపించుకున్నట్లయితే కూడా మంచు నుంచి వాటి నుంచి మనం కాపాడిన వాళ్ళు అవుతాం. అలాగే పొల్యూషన్ నుంచి కూడా మనం కాపాడిన వారం అవుతాం. ఇది రెండోది. మనకి ఎలాగుంటుందంటే నిమ్ముకి నిమ్ము వచ్చినప్పుడు ముందు ఎలా ఉంటుంది, మనకి మామూలుగా చిన్న జలుబుతో మొదలవుతుంది, తర్వాత దగ్గుతో మొదలవుతుంది, తర్వాత దగ్గు స్టార్ట్ అవుతుంది. కానీ ఎలా ఎలాంటి పిల్లలకి ఇది వస్తుందంటే చాలా తక్కువ బరువు ఉన్న పిల్లలకి, అలాగే మాల్ న్యూట్రిషన్ అంటే వెయిట్కి తగ్గ అంటే ఏజ్కి తగ్గ వెయిట్ లేకపోవడం, ఏజ్కి తగ్గ హైట్ లేకపోవడం, వెయిట్ హైట్ చాలా తక్కువ ఉండడం, బరువు అది కూడా చాలా తక్కువ ఉండే పిల్లలకి చాలా ఎక్కువ న్యూమోనియా లక్షణాలు అవి కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. వాళ్ళకి ఏంటంటే మనం చక్కగా మంచి డైట్ ఇచ్చినట్టయితే వాళ్ళు సరిగ్గా అంటే బాగుండేటట్టు ఉంటారనమాట. అంటే దగ్గు జలుబుతోనే మనకు ఆగిపోతుంది, అంతకన్నా ముందుకి వెళ్ళదు. ఇప్పుడు నిమ్ము వచ్చిన పిల్లలు ఎలా ఉంటారు ఏంటంటే డొక్కలు ఎగరేస్తారు. రెండు అంటే మనం పుట్టిన పిల్లల నుంచి రెండేళ్ల పిల్లల్లో మనం చూస్తే వాళ్ళు మనకి డొక్కలు ఎగరేస్తా కనిపిస్తారు. దాన్నే చెస్ట్ ఇన్ డ్రాయింగ్ అని అంటామండి. ఫాస్ట్ బ్రీతింగ్ అంటే ఇన్స్పిరేషన్ అంటే ఊపిరి వదలడం, ఊపిరి తీసుకోవడం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటారనమాట. అవన్నీ కూడా చిన్న చిన్న సిమ్టమ్స్, కానీ ఇవి చాలా పెద్ద డేంజర్ సైన్స్ అండి. వాళ్ళకి అక్కడితో మనం వదిలేసాం అనుకోండి ఏమవుతుంది, వాళ్ళకి ఫిట్స్ రూపంలో సీజర్స్ అవి అటాక్ అవుతూ ఉంటాయి. అప్పుడు మన చేయి జారిపోతుంది. దానికి సివియర్ న్యూమోనియా అని మనం చెప్తాం. ఆ కండిషన్లో మనం బేబీని వెంటిలేటర్ వరకు తీసుకెళ్లే పరిస్థితి వస్తుంది. కాబట్టి అంతవరకు మనము తీసుకెళ్లకుండా మా ఆశా వర్కర్లు మీ ఇంటి వద్దకే ఈ నవంబర్ నెల పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా మాస్ సర్వే అన్నది చేస్తారండి. ప్రతి ఒక్క ఇంటికి వస్తారు. ఎవరైనా మీ పిల్లలకి దగ్గు జలుబు ఉన్నట్లయితే వెంటనే వారికి సంప్రదించినట్టయితే వాళ్ళు మీకు దగ్గర ఉన్న ఆరోగ్య కేంద్రానికి మీకు సూ సూచి అంటే సూచిస్తారన్నమాట. నిజంగా అవసరమైతే వాళ్ళు మమ్మల్ని మా దగ్గరికి పంపిస్తారు మీ పిల్లల్ని. అప్పుడు మేము తగినంత వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం అది జరుగుతుంది. మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. చిన్న దశలోనే మన పిల్లల్ని మనం కాపాడుకోవచ్చు. అలాగే పెద్దవాళ్ళు కూడా పొల్యూషన్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పొల్యూషన్ కోసం మాస్క్ అది పెట్టుకోండి. నాలుగు నెలల్లో మనకి ఎక్కువ శాతం కూడా స్మాగ్ అని చెప్పేసి అంటారు, పొల్యూషన్ విత్ ఫాగ్, స్మాగ్ అంటారు. అది చాలా డేంజరస్ లంగ్స్కి. అలాగే ఎక్కువ ఉన్న ప్రదేశాలు ఏదంటే మనది ఇండస్ట్రియల్ జోన్, మనకు ఆబ్వియస్గా నైట్ టైం ఎక్కువ ఉంటుందండి పొల్యూషన్. కాబట్టి మనం మాస్క్ వేసుకున్నట్టయితే మనం కాపా మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు మా ఆరోగ్య కార్యకర్తలందరికీ కూడా సహకరించాలని కోరుకుంటున్నానండి. Thank.